ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
దువ్వాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కుసుమ హరినాథ్ బాబా వారికి వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరగనున్నాయి. ఈరోజు తొలి ఏకాదశి ఆదివారం రోజున కుసుమ హరినాథ్ బాబా వారికి వేద మంత్రోత్సవాల మధ్య కనులు మిరుమిట్లు గొలిపే రీతిలో కళ్యాణ మహోత్సవం. ఈ కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ కనులారా చూసి జన్మ తరింప చేసుకుందాం రండి. జై కుసుమ కుమార్ హరినాథ్ బాబా వారికి జై. ప్రేమ అవతారమూర్తులు జై కుసుమ కుమార్ హరినాథ్ ప్రభువుల వారికి జై. ఈ కుసుమ కుమార్ హరినాథ్ బాబా వారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఈ వివరాల్లోకి వెళ్తే కుసుమ కుమార్ హరినాథ్ బాబా వారు పశ్చిమ బెంగాల్లోని సోనామాక్ అనే గ్రామంలో జన్మించారు. కుసుమ కుమార్ హరినాథ్ బాబా వారు పశ్చిమ బెంగాల్లో ఒక సామాన్యమైన అతి పవిత్రమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి యుక్త వయసు రాగానే అక్కడే వివాహం చేసుకుని బాబాగారు కాశ్మీర్లో ఉద్యోగం చేస్తూ అక్కడ అందరి మన్ననలు పొందుతూ అక్కడ ఋషులతోనూ యోగులతోనూ మహామహా సంపన్నులతోనూ సాంగత్యం ఏర్పరచుకుని దైవ జ్ఞాన సంభూతులుగా మారారు. వీరు ఉద్యోగం చేసే సమయంలో వీరికి సంతానం కూడా కలిగింది. మంచిగా జీవనం సాగిస్తున్న సమయంలో వీరి మదిలో మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లాలో దువ్వాడ అనే గ్రామంలో వీరు స్థిర నివాసం ఏర్పరచుకునే ఉద్దేశంతో ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ స్వాముల వారు వెలసి ఉండటం జరిగింది. కుసుమ హరినాథ్ బాబా వారు దైవ జ్ఞాన సంపన్నులు. వీరు ఎంతో దైవ జ్ఞాన సంపన్నులుగా మారి భక్తులకు అన్ని విషయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉంటూ కొలిచే వారికి ఎల్లవేళలా అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు కలుగజేస్తూ ఈ దువ్వాడ గ్రామంలో కుసుమ హరినాథ ఆశ్రమం అని ఒక మంచి స్థలాన్ని ఏర్పరచుకొని ఇక్కడి నుంచి భక్తులకు మంచి చెడులు చూస్తూ వారిని ఎల్లవేళలా కాపాడుతూ వస్తున్న వ్యక్తులు ఈ కుసుమ హరినాథ్ బాబావారు. అందుకే మనం, మన కుటుంబం, మన తోటి స్నేహితులు, సహోదరులు అందరూ కలిసి నిత్యం ఈ కుసుమ హరినాథ్ బాబా గారిని స్మరిస్తూ మన జన్మని సార్థకం చేసుకుందాం. ఈ కుసుమ హరినాథ్ బాబా వారు వారిని నమ్మిన భక్తులకు ఎల్లవేళలా వారి మదిలో ఉండి ఎల్లప్పుడూ కూడా వారికి మంచి సహాయ సహకారాలు అందిస్తూ నిత్యం వారికి తోడ్పాటు చేస్తున్న వ్యక్తి ఈ కుసుమ హరినాథ్ బాబా గారు. వీరిని మనస్ఫూర్తిగా నమ్మిన వారు ఈరోజు కూడా మంచి అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో తిరుగుతూ ఉండటం మనం చూసి ఉన్నాము. అందుకే ఈ కుసుమ హరినాథ్ బాబా గారిని మనం కూడా నిత్యము స్మరించి మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని, మన బంధువుల్ని, మన తోటి వారిని ఎల్లవేళలా చల్లగా చూడమని కుసుమ హరినాథ్ బాబా గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
కుసుమహరనాథ ప్రభువు అంటే మనకి ఒక సాయిబాబా ఎలాగో, ఒక మెహర్ బాబా ఎలాగో, ఒక షిరిడి బాబా ఎలాగో, ఒక ఈ అవతారాల్లో ఉండేటువంటి ప్రపంచంలో వచ్చేటువంటి ఈ కుసుమహరనాథులు అనేటువంటి వారు ప్రేమావతారులు. వీరు పశ్చిమ బెంగాలులో జన్మించినటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వారు. ఆ అమ్మాయి కూడా, ఆవిడ కూడా పశ్చిమ బెంగాల్లోనే సోనాముఖిలో జన్మించింది. చిన్ననాటినే వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేయాలని తల్లిదండ్రులు వాళ్ళంతా నిశ్చయం చేసుకున్నారు. అష్టవర్షాత్ భవేత్ కన్య అన్నట్టుగా ఎనిమిది సంవత్సరాలు రాగానే ఈ అమ్మాయికి హరనాథ బాబాకి ఈ కుసుమమ్మనిచ్చి వివాహం చేశారు. అదలగా అయితే బాబా నన్ను కుసుమ హరనాథుడు అని పిలవండి, ముందు అమ్మ పేరు పిలవాలి. ఇచ్చటంటే సీతారాములు అంటారు, అంతేకాని రామసీతలు అనం. అదేవిధంగా రాధాకృష్ణులు అంటారు, రాధా సీత అంటారు, అలా పార్వతీ పరమేశ్వరులు అంటాం. అలాగా స్త్రీ శక్తి మూలం కాబట్టి మొదట స్థానం ఆవిడకి ఇవ్వాలి కనుక అలాగే కుసుమ హరనాథ అనేటువంటి పేరుతో నన్ను పిలవండి. అందరూ నన్ను మీ తండ్రిగా భావించండి, మీ బాబాయ్గా భావించండి, మీ మేనమామగా భావించండి, మీ స్నేహితుడిగా భావించండి. నన్ను ఏదో దేవుడిగా పెట్టుకోక్కర్లేదు, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను మీరందరూ కూడా ఏకీభావం చేసుకున్నటువంటి వారే ప్రేమతోటి ఏదో ఒక నామాన్ని చెయ్యండి. నామం ఎప్పుడు కూడా నియమం లేకుండా నామం చేయొచ్చు అని చెప్పినటువంటి వాడు. అయ్యా నా కాళ్ళకి చెప్పులున్నాయి, నేను నామం చేయనంటాడు ఎగ్గొట్టేయడానికి. అయ్యా ఈ పువ్వు దేవుడి మీద పెట్టంటే నేను స్నానం చేయలేదని అంటాడు. అటువంటి పరిస్థితి రాకన్నా ఏమన్నాడు?